ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము వృశ్చిక రాశి వారికి ఎలాగుంటుందో చూద్దాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆత్మ పరిశీలన, లోతైన నిర్ణయాలు, నిశ్శబ్దంగా జరిగే పెద్ద విజయాలు తీసుకొచ్చే అవకాశం ఉంది. బయటకు కనపడకుండా మీ జీవితంలో బలంగా మార్పులు జరుగుతాయి. పట్టుదలతో ముందుకు వెళ్తే అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. అదే మీకు ప్రమోషన్కు దారితీస్తుంది. రీసెర్చ్, సెక్యూరిటీ, మెడికల్ ఇన్వెస్టిగేషన్ రంగాల్లో ఉన్నవారికి ప్రత్యేక విజయ విజయాలు వస్తాయి. వ్యాపారంలో నెమ్మదిగా లాభాలు ఉంటాయి. స్పష్టమైన ఒప్పందాలు అవసరం. తీసుకునే నిర్ణయాలు అవకా స్పష్టమైన ఒప్పందాలు నిర్ణయంలో నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంది. ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. పాత అప్పులు, లీగల్ సమస్యలు పరిష్కారం అవుతాయి. రహస్య రహస్య పెట్టుబడులు, దీర్ఘకాలిక ఇన్వెస్ట్మెంట్లు లాభదాయకంగా మారుతాయి. ఆకస్మిక ఖర్చులు రావచ్చు, జాగ్రత్త పడండి. ప్రేమ విషయంలో లోతైన సంబంధ అనుబంధం, నిజమైన బంధం పెళ్లికి ఆలస్యం అయినప్పటికీ కుదిరే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో భావోద్వేగ పరిపక్వత, కుటుంబంలో ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరం.